హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. అమ్మ వేసిన పుల్లట్లు తింటే అబ్బా ఆ రుచి జీవితాంతం మర్చిపోలేము. ఈరోజు ఆ టేస్ట్ వచ్చేలాగా పుల్లట్లు తయారు చేసుకుందాము. చూడండి, బియ్యము ఒక ఒకటి రెండు గ్లాసులు బియ్యం పోస్తున్నాను. ఇది మనము రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, లేదంటే మామూలు బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇవి రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. వీటిని బాగా వాష్ చేసుకుంటాము. దీంట్లో ఏం చేయాలంటే చూడండి, ఒక స్పూన్ ఉంటుంది, ఒక స్పూన్ మెంతులు వేసుకొని బాగా వాష్ చేసుకుందాం. చూడండి, హాఫ్ కప్పు అటుకులు తీసుకున్నాను. దీన్ని వాష్ చేసుకుంటాను. చూడండి, వాష్ చేసుకొచ్చినాను. వాటిని కూడా దీంట్లో వేసేద్దాము, ఈ బియ్యంలో వేసేస్తాం. చూడండి, అదే గ్లాస్తో బియ్యం తీసుకున్న గ్లాస్తోనే ఒక గ్లాస్ పెరుగు తీసుకుంటాను, దీంట్లో వేసేస్తాము. అటుకులు అయితే దీంట్లో సగం అనుకోండి. బాగా కలుపుకుంటాం. చూడండి, కలిపేసి దీంట్లో ఒక రెండు గ్లాసులు వాటర్ పోసేద్దాం. చూడండి, ఒకటి రెండు, మూత పెట్టేసి ఒక సిక్స్ అవర్స్ ఇట్లా పెట్టేస్తాను. సిక్స్ అవర్స్ ఉందాము. చూడండి, సిక్స్ అవర్స్ అయింది. తర్వాత తీసి చూద్దాము. చూడండి, బాగా నానిపోయింది కదా. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. చూడండి చూడండి మెత్తగా పేస్ట్ లాగా బాగా వేసుకోవాలి. ఇది వెంటనే ఇప్పుడు దోశలు పోసుకోవాలనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం సోడా కొద్దిగా వేసుకొని దీనికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని కలుపుకొని దోశలు పోసుకోవచ్చు. లేదంటే ఒక ఇప్పుడు నైట్ రుబ్బుకున్నాం అనుకోండి, నైట్ బియ్యం పోస్తే పొద్దున్న రుబ్బుకోవాలి. మళ్ళీ తర్వాత త్రీ అవర్స్ తర్వాత ఇది మనం దోశలు పోసుకోవచ్చు అనమాట. కొంచెం పులిస్తే బాగుంటుంది. ఒక గిన్నెలోకి తీసుకునేద్దాము. చూడండి, మూత పెట్టేస్తాను. రేపు పొద్దున బ్రేక్ఫాస్ట్కి నేను యూజ్ చేస్తాను. పుల్లట్లోకి పచ్చడి చేసుకుందాము. దానికి శనక్కాయ పప్పులు చూడండి, మనకు కావాల్సినంత శనక్కాయ పప్పులు వేసుకోవచ్చు. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసినాను. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఈ శనక్కాయ పప్పులు వేసుకొని వేయించుకుందాము. దీంట్లోనే మనకు సరిపోయేంత కారం అన్నమాట. ఒక పది పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుందాం. చూడండి, ఇట్లా వేయించుకోవాలి. ఈ కొంచెము పుల్లట్లోకి స్పైసీగా ఉంటేనే చట్నీ బాగుంటుంది, ప పల్లీల చట్నీ. మీకు కారం తక్కువ కావాలంటే కొన్ని పచ్చిమిరపకాయలు తగ్గించుకోండి. దీంట్లోనే కొద్దిగా చింతపండు, దాంట్లోనే కొద్దిగా చూడండి రాక్ సాల్ట్ వేస్తాను నన్ను. చూడండి, పల్లీలు చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుందాము. దాంట్లోనే చూడండి, చిన్న ఆనియన్లో సగం ఆనియన్ వేసుకుంటాను. చూడండి, కొద్దిగా కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసుకొని మనం పచ్చడి చేసుకుందాము. చూడండి, చల్లారినాయి, మిక్సీ జార్లో వేసుకుందాము.
గ్రైండ్ చేసుకుందాము. చూడండి, గ్రైండ్ చేసుకుని వచ్చినాను. తర్వాతకి ఒక స్పూన్ ఆయిల్ వేసాను. దాంట్లో చూడండి ఆవాలు ఒక స్పూన్ వేస్తున్నాను. దానిలోనే పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు ఒక ఒక స్పూన్ వేస్తున్నాను. దాంట్లోనే కరివేపాకు చిన్న ముక్కలుగా దొరుకుని కొద్దిగా వేస్తున్నాను. ఇది చూడండి పుల్లటి పిండి మూత తీసి చూశాను. చూడండి బాగా పులిసింది కదా. ఇప్పుడు మనకి ఎంత కావాలంటే అంత తీసి పెట్టుకొని మనము అట్లు వేసుకుందాము. తర్వాత మిగతా వాటి పిండిని ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే వన్ వీక్ వాడుకోవచ్చు మనం ఈ పిండిని. చాలా హెల్త్కి మంచిది పుల్లటి పిండి, మీరు చేసుకోండి. చూడండి మూడు గరిటెల పిండి తీసుకున్నాను. దీనికి సరిపోయేంత సాల్ట్ వేసుకుంటాను. చూడండి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇట్లా బాగా కలుపుకోవాలన్నమాట. మనం దోశల పిండి ఎట్లా కలుపుతామో అట్లా కలుపుకోవాలి. ఇంతే. ఇప్పుడు అట్లా వేసుకుందాము. స్టవ్ పైన పెనం పెట్టినాను. దానిపైన ఆయిల్ ఇట్లా రుద్దుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు ఒక గరిటె పిండిని వేసి, ఎక్కువ అవసరం లేదు, స్ప్రెడ్ కూడా చేయాల్సిన పని లేదు, మనం కొద్దిగా చేద్దాము. చూడండి ఇంతే. చూడండి ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి మనం. ఆయిల్ వేసుకొని చూడండి తిప్పించుకోవాలి. చూడండి ఎంత బాగుందో బాగుందో Pullatu చాలా మెత్తగా బాగుంటుంది. చూడండి చూసారుగా, తినాలనిపిస్తోంది కదా. ఇక లేట్ చేయకుండా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.